రోజు ఎందుకంటే అసలు గతం నుంచి ఆదిలాబాద్ మండలంలో ఆదివాసీ గూడలు ఎక్కడ గొంగళి అక్కడ ఉన్నట్టు, గతంలో ఉన్న కూడా మన ఐటీడీఏ నిధులు, గతంలో ఉన్న పాలకులు ఐటీడీఏ నిధులంతా తీసుకుపోయి నాన్ ఏజెన్సీలో వేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో వచ్చింది. ఈ మన కంది శ్రీనివాస్ అన్న నాయకత్వంలో కానీ, సీతక్క నాయకత్వంలో కానీ, మన రేవంత్ నాయకత్వంలో కానీ లింగుగూడ 3 లక్షలు, ఇక్కడ దహిగూడలో 5 లక్షలు, మన ఆదిలాబాద్ మండల దాదాపు కోటి పైన ఆల్రెడీ మనం సీసీ రోడ్లు భూమి పూజ చేయడం జరుగుతుంది. ఎప్పుడు కూడా కానీ ఇప్పుడు వచ్చేది కూడా కానీ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, ఎంపీ కానీ, ఇది కూడా కానీ మనము గతంలో కూడా ఆల్రెడీ ప్రతి ఊర్లో కూడా మన కాంగ్రెస్ ఇచ్చింది కరెంట్ ఉంది, కాంగ్రెస్ ఇచ్చింది ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి. అందుకొరకు ఇప్పుడు కూడా మనము అందరు కూడా మనము రుణపడి ఉండి మనం కాంగ్రెస్కు అందరు కూడా సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, ఎంపీ కూడా ఓట్లు వేసి మనం రుణపడి ఉండి మన ఆదివాసీ గూడలు కానీ అన్ని గూడలు కానీ మనం అభివృద్ధి పొందాలనుకొని అందరికీ మనము మనవి చేస్తున్నాము, చెప్తున్నాం కదా. గతంలో కూడా మనం చూస్తుంటే 80